పెదబయలు మోదకొండమ్మ తల్లి ఉత్సవాలు ప్రారంభం. అల్లూరి జిల్లా పెదబయలు మండల కేంద్రంలో పద్దెనిమిది నుండి ఇరవై వరకు జరిగే మోదకొండమ్మ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆదివారం అరకు ఎంపీ గుమ్మ తనూజారాణి, ఉమ్మడి విశాఖ జిల్లా పరిషత్ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర శతకం పట్టు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేక పూజలలో పాల్గొన్న అరకు ఎంపీ గుమ్మ తనూజారాణికు, జెడ్పీ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్రకు ఉత్సవ కమిటీ సభ్యులు దుస్సాలువతో సన్మానించి మోదకొండమ్మ తల్లి చిత్రపటాన్ని బహుకరించారు. అనంతరం ఉత్సవ కమిటీ సభ్యులు పలువురు మాట్లాడుతూ పెదబయలు మండల కేంద్రంలో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా మోదకొండమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతుందని, ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు సైతం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులతో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.